ఓకే యా మేడం నమస్తే మేడం.
నమస్తే.
సో రీసెంట్ గా మన వీరజవాన్ మురళి నాయక్ గారు చనిపోయారు కదా, సో వాళ్ళ ఇంటికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారిని హగ్ చేసుకున్నారని చెప్పేసి దాన్ని ఒక అంటే ఇంత మనం ఊహించుకొని గలీజ్ గా చాలా మంది కామెంటరీ చేస్తున్నారు సోషల్ మీడియా. సో అది కరెక్టే అంటారా?
వీళ్ళు అసలు మనుషులా లేకపోతే ఇంకేమైనా అని అడుగుతున్నాను. ఒక కొడుకు చనిపోయి ఒక మన సోల్జర్స్ మన ఇండియా తరపు నుంచి ఫైట్ చేసి ప్రాణాలను అర్పించిన ఒక సోల్జర్స్ ఒక జవాన్ చనిపోతే ఆ అతని తల్లిని ఒక డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తన తల్లిగా భావించి దగ్గరకు తీసుకొని ఒక తల్లి కొడుకుల బా అవినాభావ సంబంధాన్ని ఇటువంటి లింకులు లిటిగేషన్లు పెట్టి మాట్లాడడానికి మీరు మనుషులు కారా? మీకు సిగ్గులు లేవా? మీకు ఇళ్లలో అమ్మ అక్క చెల్లెళ్ళు ఎవరు లేరా? రేపటి రోజు మీరు మీ అమ్మల్ని మీ అక్కల్ని మీ చెల్లెళ్ళని అలాగే తీసుకున్నా కానీ ఇలాగే ట్రోల్స్ చేస్తే మీరు ఊరుకుంటారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను నేను. ఇది చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు. అంటే ఒక డిప్యూటీ సీఎం అయినటువంటి ఒక అతను ఒక సోల్జర్స్ తల్లిని దగ్గరకు తీసుకోవడం తప్ప, ఆ అయినా ఆమె భర్తకు లేని బాధ మీకేంటాయా? ఆ ఆమె భర్తే తనని డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కొడుకుగా భావించి మాట్లాడుకున్నారు. అటువంటిప్పుడు వీళ్ళకి బాధ ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మీ వ్యాఖ్యలను చాలా ఖండించాలి. ఎందుకనంటే అరే ఇప్పుడు గబుకుమని ఇప్పుడు నాకు ఒక కొడుకున్నాడు, నా కొడుకు మన దగ్గర తీసుకుంటాడు, అది కూడా తప్పుగానే చేసేస్తారా వీళ్ళు? ఈ ఎక్స్ పార్టీ వాళ్ళకి పనులు పాటలు ఏమీ లేవా? ఆ ఈ పొద్దుకులు ఉన్న వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడం, మట్టి మట్టి ఎత్తిపోయడం, ఆ వాడు దీన్ని వాటేసుకున్నాడు, వీడిది ఎవరిని ఎవరు వాటేసుకుని మీ పిల్లల్ని ఎవరైనా వచ్చి వాటేసుకుంటున్నారా? వేసుకోవట్లేదు కదా, వాటేసుకున్నాడు మీకు ఎందుకయ్యా? అరే ఆ రకంగా ఆ తల్లి తల్లడిల్లిపోతుంది, కడుపు పగిలిపోతుంది, గుండె పగిలిపోయి ఆ రకంగా ఏడుస్తూ ఉంటుంటే ఆ మీరు ఇలా ఇంత ఎంత ఇంత కఠినంగా మాట్లాడడానికి అసలు మీకు నోరెలా వచ్చింది? ఆ మీకు అమ్మలు లేరా? లేకపోతే మీ పెళ్ళాలని ఎవరైనా వాటేసుకున్నారా? దీనికి సమాధానం చెప్పండి, నేను ఒప్పుకుంటా.
అంటే జగన్ గారు ఆ వెళ్ళిన కాడ నవ్వుతూ ఉంటారు అని చెప్పి జగన్ ని ట్రోల్ చేయడం వల్ల ఈ ట్రోలింగ్ అనేది జరుగుతుంది అంటున్నారు.
ఆయన ఫేసే అంతుంది, ఏం చేద్దాం? ఇప్పుడు ఆయన ఏడుపే ఆయన ఏడు పేసి పెట్టినా నవ్వుతున్నట్టే ఉంటది, నవ్వు పేసి పెట్టినా ఏడుతున్నట్టే ఉంటది.
అంటే దానికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ
అదేదో సినిమాలో వాడేదో స్మైల్ కోసం ఆపరేషన్ చేయించుకుంటే ఆ స్మైల్ తోటే చచ్చిపోతాడు చూడు, ఆడి లవర్ ని పక్కన పెట్టుకున్నా కూడా
కానీ అలా కాకుండా ట్రోల్ చేస్తారు కదా మేడం, ఎక్కడికి వెళ్ళినా కానీ నవ్వుతూ వెళ్తున్నాడు, నవ్వు నవ్వుతూనే ఉంటాడు, శవాల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు ఏంది అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా.
శవాల దగ్గరికి వెళ్ళి నవ్వాడో ఏడ్చాడో, ఆ వీడియోలు ఎవరు తీశారో, లేకపోతే ఆయన నవ్వాడేమో ఎవరికి తెలుసు, తెలియదు కదా. తెలుసో తెలియకో అది జరిగిపోయింది.
సో వాళ్ళు ట్రోల్ చేస్తారు కాబట్టి వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
ఈ పొద్దుగోకులు వీడి మీద వాడు, వాడి మీద వీడు, వీడి మీద వాళ్ళు, వీళ్ళు ఏంటి ట్రోలింగ్ ఏంటి అసలు? ఈ ట్రోలింగ్ చేసుకునే పని తప్పితే ఇంకేం పనులు లేవా? ఒక డిప్యూటీ సీఎం అయ్యా, ఒకప్పుడు హీరో అయ్యా, ఒక అక్క చెల్లి తమ్ముడు భార్య కూతుళ్ళు ఉన్నటువంటి ఒక మనిషి అయ్యా. ఏ ఆయనకే ఉన్నారు ఇద్దరు కూతుళ్ళు, ఆయనకే ఉంది తల్లి, ఆయనకి అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒక తల్లిని దగ్గరకు తీసుకున్నట్లుగా కొడుకు తల్లిని దగ్గరకు తీసుకున్నట్టుగా తీసుకుంటే దీనికి ఇంత ట్రోల్ చేస్తారా?
మరి జగన్ ట్రోల్ చేసే విషయంలో ఏమంటారు మేడం?
జగన్ ట్రోల్ చేశారంటే మరి అతని ఫేస్ ఎలా ఉంది, ఏం చేద్దాం?
ఇప్పుడు ఫేస్ ఉందని అలా ట్రోల్ చేయకూడదు కదా.
ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏడ్చారయ్యా వెళ్ళి, కానీ ఏడ్చినా కానీ నవ్వినట్టే ఉంది. ఏం చేద్దాం, అతని ఫేస్ అలా ఉంది, ఇతని ఫేస్ ఇలా ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫేస్ లో ఏడిస్తే ఏడు ఫీలింగే కనిపిస్తుంది, నవ్వితే నవ్వు ఫీలింగే కనిపిస్తుంది.
అంటే అధికారంలో లేకపోయినా కానీ ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు కదా జగన్ గారు.
ఇచ్చారు కదా అంటే ఇప్పుడు రేపు వస్తే మళ్ళీ వేరేగా వేరేగా గుంజుతారు కదా. ఈయనకి ఇచ్చిన ఇరవై ఐదు లక్షలు ప్రజల నెత్తి మీద వేసి రుద్దుతాడు ఒక వృద్ధుడు, అది సరిపోద్ది ప్రజలకి.
సో ఇప్పుడు
అంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారు కదా, సో దాన్ని బట్టి
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారంటే ఆయన సినిమాలో సంపాదించిన ఇచ్చాడాయా?
సరే ఈ పదవిలోకి వచ్చాక మళ్ళీ లాస్ట్.
డిప్యూటీ సీఎం గానో లేకపోతే ప్రజలు మోసం చేసో లేకపోతే ప్రజల సొమ్ము భుజాన్ని వేసుకొని తిరిగో పవన్ కళ్యాణ్ గారు ఇవ్వలేదు. ఇది కూడా కొంచెం గమనించండి. అతను కష్టపడిన సొమ్ము సినిమాలలో సి డిప్యూటీ సీఎం గా సంపాదించింది కాదు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారంటే. దానికి మించింది ఇంకా గవర్నమెంట్ ఇచ్చింది. ఏంటి మరి మోడీ గారు ఇచ్చారు, స్థలం ఇచ్చారు, యాభై లక్షలు క్యాష్ ఇచ్చారు, ఇంట్లో ఒకళ్ళకి ఉద్యోగం అని చెప్పారు. మరి ఇవన్నీ ఏమైనాయి? ఇది ఎక్కడికి పోయింది? ఎవరు ఎవరు జేబుల్లోంచి తీసిస్తున్నారో, ఎవరు ఎవరు నెత్తి మీద రుద్ది ప్రజలు కడుతున్నారో ఇది కూడా రుద్ది తెలుసుకుంటే బాగుంటుంది ప్రజలు.
సో
అంటే ఇప్పుడు జగన్ గారు అయితే ప్రజల నుంచి వసూలు చేస్తారు, ఇప్పుడున్న వీళ్ళు మాత్రం ప్రజల నుంచి వసూలు చేయరంట. అంటే డ- జగన్ దగ్గర డబ్బులు లేవంటారా?
డబ్బులుంటే సెక్రటేరియట్ని ఎవడన్నా తాకట్టు పెడతాడా? పోయి వైజాగ్ ఏదన్నా ప్యాలెస్ కట్టుకుంటారా? డబ్బులు ఆయన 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 దాచుకున్నాడు అంతే. అలాగని వీళ్ళు కూడా రుద్దరు చెయ్యరు అనరు అనరు ఎవరు. కాకపోతే ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు. ఇది ఇప్పుడు నాకు అవకాశం ఉందనుకో నేను, వేరే వాళ్ళకి అవకాశం ఉందనుకో వాళ్ళు, ఇంకొకళ్ళకి అవకాశం ఉంటే ఇంకొకళ్ళు. నాతో సహా నేను చెబుతున్నాను కదా, నాతో లేకుండా నేను చెప్పట్లేదు కదా.
ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు దోచుకునే అవకాశం ఉందంటారా?
దోచుకుంటారో లేదంటే రాష్ట్రాన్ని బాగుపరుస్తారో నువ్వు చెప్తావా?
అంటే ఆ ఎవరు అవకాశం ఉంటే వాళ్ళదే అంటున్నారు కదా. ఇప్పుడు
యా అవకాశం ఉంటే అంటే ఒకప్పుడు అవకాశంగా వాడుకున్నారు కనుక ఇప్పుడు మాట్లాడుతున్నావాయా. దోచుకుంటారో లేకపోతే రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తారో, రాష్ట్రంలో ఉద్యోగ భవిష్యత్తు తీసుకొస్తారో,
సంవత్సరం అయినా ఇచ్చిన హామీలు ఇంకా నెరవేర్చలేదని అందరూ
వేరే దేశాల నుంచి తీసుకొస్తాను అన్ని ఎవరికెత్తావాయా? సంవత్సరం అయితే నా పావలా అది రూపాయి కోడిపిల్ల బేరాలని మాట్లాడతారు మీరు అసలు. ఈ కోడిపిల్ల బేరాలు తప్పితే అవతల నుంచి IT శాఖలను ఏంటి, రాష్ట్ర డెవలప్మెంట్ ఏంటి, రాష్ట్రాన్ని ఏ రకంగా డెవలప్ చేస్తే బాగుంటుందా, ఇవన్నీ తెలియవా? ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పదవి అధిష్టానం పదవి తీసుకున్నప్పుడు మరి నరేంద్ర మోడీ గారు వచ్చి వీళ్ళకి చేశారా? మరి రెండు సార్లు వీళ్ళకి తీసుకున్నప్పుడు మరి నరేంద్ర మోడీ గారు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఎందుకు వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలవలేదా? లేకపోతే ఎవరు మన చంద్రబాబు నాయుడు గారు పిలిచారా?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నప్పుడు కూడా వచ్చారు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పొగడలేదు, మా రాష్ట్ర ప్రజలకి మాకు కావాల్సింది మాకు ఇవ్వాలి అని చెప్పి ముఖం మీద అడిగారు అన్న వీడియోస్ కూడా వస్తున్నాయి బయటకి.
ఆ తప్పులేదు, అడిగితే తప్పులేదు.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గాని బాగా పొగుడుతున్నారు, మీరంతా దేవుడు లేడు అంటున్నారు, కానీ జగన్ అలా మాట్లాడలేదు.
అంటే ఇది కూటమి ఇది కూటమి ప్రభుత్వం కదా, బీజేపీ కూడా పొత్తులు.
ఆయన అడిగింది కూడా కరెక్టే, జగన్మోహన్ రెడ్డి అడిగింది కూడా కరెక్టే. ఏమని అడిగాడు ఆయన? మా రాష్ట్రం డెవలప్మెంట్ కోసం మా కోసం ఇవ్వండి అన్నాడు. కానీ ఆయన ఇచ్చాడో లేదో తెలీదు, కానీ ఆయన మాత్రం డెవలప్మెంట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి డెవలప్మెంట్ చేయలేదు. కనుకనే పెట్టకు చేత్తో పొట్టకు చేత్తో పట్టుకొని ప్రతి చదువుకున్న విద్యార్థి ఊరు విడిచిపెట్టి దేశం అంటూ రాష్ట్రం అంటూ వలసలపై బ్రతికారు. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తారనేది చూద్దాం.
ఇంత ఇప్పుడు కొత్తగా సీఎం అవడానికి ఆయన ఏమి నలభై ఏళ్ల వ్యక్తో యాభై ఏళ్ల వ్యక్తో కాదు. చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఎనిమిదేళ్ల వ్యక్తి, ఆల్రెడీ నలభై ఏడేళ్ళు రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని పెట్టుకుంటారా?
వలసలు పోయింది మేడం, వలసలు పోయింది జగన్ వచ్చినప్పుడైనా?
డెవలప్మెంట్ అంటే
అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు ఎవరు వలసలు పోలేదా?
అంత ముందు ప్రభుత్వం వచ్చినప్పుడు లేదయ్యా, ఎక్కడికి పోలేదు.
జగన్ ఎన్ని సంవత్సరాలు సీఎం గా చేశారు?
ఐదేళ్ళు, నాలుగేళ్ళున్నర, నాలుగేళ్ళు, ఐదేళ్ళు
ఐదే. ఈ నాలుగేళ్ళని పోయారు కానీ అంతకుముందు ఎప్పుడు ఎవరు ఎక్కడ పోలేదంటారా?
అంతకు ముందు పోలేదు. ఎందుకంటే రాష్ట్ర డెవలప్మెంట్ ఆగిపోయింది కదా. ఇంత డెవలప్మెంట్ అంటే ఏంటో నీకు తెలియదు.
అసలు డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్
ఏం చదువుకున్నాను నువ్వేం చదువుకున్నావు?
మీరు చెప్పండి. అంటే ఆయన వచ్చిందే ఫైవ్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్లో ఆల్రెడీ స్కూల్స్కి దానికి దీనికి డెవలప్మెంట్ చేశాడు.
టూ ఇయర్స్ ఆల్రెడీ కరోనాలో పోయింది.
స్కూల్కి చేశాడు, రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని ఏం చేశాడు?
సో కాబట్టి దానికి కొంచెం టైం ఉంటుంది. టూ ఇయర్స్ కరోనా వెళ్ళిపోయింది.
టూ ఇయర్స్ కరోనాకి వెళ్ళిపోయింది, మిగతా టూ ఇయర్స్ రాష్ట్రాన్ని ఏం చేశాడు?
టూ ఇయర్స్లో అంటే
పోర్ట్ ఏరియాలు కట్టాడు, స్కూల్ డెవలప్ చేశాడు, ఆ విజయనగరంలో క్యాన్సర్ హాస్పిటల్ కట్టాడు, ప్లాంట్లు కట్టాడు, వాటర్ ప్లాంట్లు.
అదే వైజాగ్ అదే వైజాగ్ లో ప్యాలెస్ కూడా కట్టుకున్నాడు.
మొన్న అంతేందుకు మొన్న మీ అది లోకేష్ గారు ఓపెన్ చేసిన కంపెనీ కూడా జగన్ తీసుకొచ్చింది ఆంధ్రాకి.
ఆహా, అంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగు రాష్ట్రాలలో ఏం తీసుకురాలేదు. అట్లయితే చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు వేరే రాష్ట్రాన్ని డెవలప్ చేయలేదు, ఎన్టీ రామారావు గారు డెవలప్ చేయలేదు.
అంటే మీరు డెవలప్ చేయలేదు అంటున్నారు కాబట్టి చెప్తున్నారు.
ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఎవరు రాజశేఖర రెడ్డి గారు డెవలప్ చేసిన రాష్ట్రాన్ని మా రాష్ట్రం అంటూ పోరాడి వాళ్ళు పోరా వాడు రాష్ట్రాన్ని విడగొట్టలేదు. ఆ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినాయా? విడగొట్టిన తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాష్ట్రంగా అమరావతిని భావించుకొని దాన్ని డెవలప్ చేయడానికి పోతే ఈయన మధ్యలో వచ్చి చెడగొట్టినాయని ఇవన్నీ ఏం గుర్తుకురావా మీకు? ఇక్కడ డెవలప్మెంట్ ఎక్కడ ఆగిపోయింది అనేది చూడండి.
అమరావతి అని మూడు పంటలు పండే పంట పొలాల్ని డెవలప్మెంట్ కి వాడడం కరెక్ట్ కాదని అందరూ అంటున్నారు. దానికి మీరేమంటారు?
రైతులే ఇచ్చారయ్యా. ఇవన్నీ మాట్లాడదాని మీరు మనం ఎవరివి?
బలవంతంగా లాక్కున్నారు అంటున్నారు.
బలవంతంగా లాక్కున్నారో లేదా రైతులే ఇచ్చారో? బలవంతంగా లాక్కున్న రైతులైతే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో మా పొలాలని, మా పంట పొలాలని మా లాక్కొని మా కడుపులో మా మా కడుపు మీద కొట్టారు, మా నోట్లో మట్టేశారు, మీరైనా వచ్చి మా పొలాలను మాకు ఇప్పించేసేయండి, ఈ రాష్ట్ర డెవలప్మెంట్ ఆపేయండి అంటారు. రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు ఏ మరి వద్దని చెప్పేసి ధర్నాలు ఎందుకు చేశారు? మా రాష్ట్రం మాకే కావాలి, అమరావతి రాజధాని అనేది అమరావతిలోనే ఉండాలి, నువ్వు రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేస్తావు ఎలా చేస్తావని ఎలా పోరాటం చేశారు? తిండి తిండి నిద్రాహారాలు మానేసి ఎందుకు వాననక ఎండనక పోరాటాలు చేశారు? ఏ ఇవన్నీ కాలేదా?
వాళ్ళందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే.
ఏంది
అమరావతి అని ఫిక్స్ అవ్వక ముందే, రాజధానిగా అమరావతి ఫిక్స్ అవ్వక ముందే డెబ్బై వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ అయినాయి అంట. సో దానికి మీరేమంటారు?
దాన్ని చేసినప్పు శ్రీకృష్ణ కమిటీ పిచ్చి కమిటీ వేసి నీకు సోనియా గాంధీ శ్రీకృష్ణ కమిటీ అని ఒక కమిటీని వేసి పిచ్చి కమిటీని చేసి వేసి వాళ్ళు వెళ్ళి అమరావతిని రాజధానిగా వద్దని చెప్పేసి చెబితే వీళ్ళు వేసారనమాట పోయి. టీడీపీ ప్రభుత్వమే కానీ లేదంటే బీజేపీ ప్రభుత్వమే కానీ కావాలని చెప్పేసి వాళ్ళ దగ్గర పంటలు అవన్నీ లాక్కొని చేసిందేమో మరి. అట్టయితే
ఈ ఐదేళ్లలో అమరావతి పూర్తవుతుంది అంటారా?
ఎందుకు అవదు? ఇంతకు ముందు చేసిందే వాళ్ళ. ఇప్పుడు మాట్లాడితే మళ్ళా ఈ ఐదేళ్లలో కావచ్చు, మళ్ళీ వస్తే వాళ్ళే చేయొచ్చు.
అమరావతి డెవలప్మెంట్ కాకముందుకే మూడు సార్లు ల్యాండ్లు కొన్నారు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి.
ఎవరు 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 కూటమి ప్రభుత్వం ఏం చేసుకుంటది?
సిపిఎం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మూడు సార్లు జాగాలు కొన్నారని చెప్పి.
ల్యాండ్లు కొనుక్కొని జాగాలు కొనుక్కొని ఏం చేసుకుంటది? చచ్చిపోయినా వాళ్ళ కాట్లోనే పాతి పెడతారు. వంద ఇళ్ళున్నా ఒక ఇంట్లోనే ఉంటాడు, పది కార్లు ఉన్నా ఒక కారులోనే తిరుగుతాడు. ఏ ఎంతమంది ఊరు చుట్టూ ఉండాలన్నా పెళ్ళంతోనే ఉంటాడు. ఇది కరెక్టేనా కదా? ఆ ఒక ఇంట్లోనే కదా ఉండేది, ఒకటే కారులో కదా తిరిగేది. ఊళ్ళో ఎంతమంది చెలికత్తెలు ఉండని ఇంట్లో పెళ్ళాం దగ్గరకు వచ్చేటప్పుడు అన్ని తోకలు పడాల్సిందే కదా. మరి ఈ జాగాలన్నీ ఏం చేసుకుంటారు? కొనుక్కొని లాక్కొని కొనుక్కొని ఏం చేసుకుంటారు? దీనికి సమాధానం చెప్పండి.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు చనిపోతే ఐదు ఎకరాల్లో సమాధి కట్టారు, మీరు మేము చనిపోతే ఆరు అడుగుల్లో కడతారు. సో దానికి దీనికి డిఫరెన్స్ ఉంది కదా ఖచ్చితంగా.
ఎక్కడ ఇచ్చారు కట్టారు, అక్కడ ఎవరు కట్టరు.
కాదు మేడం, ఎవరికి ఉండే కెపాసిటీ వాళ్ళు కదా.
ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వాలి కదా, కెపాసిటీ కాదు, ఇచ్చారు కనుక కట్టారు.
ఇప్పుడు అందుకే కదా దోచుకునేది దాచుకునేది. ఇప్పుడు రెండు రెండు లక్షలు రెండు ఎకరాలతో కాదు, రెండు ఎకరాలతో ప్రారంభమైన చంద్రబాబు ఇప్పుడు సింగపూర్ లో పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ ఉన్నాయంటే దానికి ఆయన సంపాదించుకోలేదంటారా?
అంటే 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 పోయి ఆ దేశం పోయి తీసుకురాపో నువ్వు వీడియోలు కానీ, లేకపోతే అక్కడ స్టేట్మెంట్ కానీ తీసుకురాపో.
అంటే మా మీడియాలో అందరికీ తెలుసు, అది ఆల్రెడీ గూగుల్లో కూడా ఉంటాయి.
అది ఆ వీడియోలు కానీ స్టేట్మెంట్ కానీ ఆ దేశం పోయి తీసుకురాపో, సింగపూర్ పోయి తీసుకురాపో.
రెండు ఎకరాల స్థలంతో స్టార్ట్ అయిన ఆయన ఇప్పుడు సింగపూర్ లో ఫైవ్ స్టార్ హోటల్స్ లో రేంజ్ ఎక్కడి నుంచి వచ్చింది?
ప్రతి ఒక్కడు రాజకీయ చెప్పేదింటావా? ఒక మాట ఒక మాట చెప్పేదింటావా? ఇరవై ఇరవై రెండేళ్ల వయసులో చదువుకున్న డిగ్రీ చదువుకున్న పట్టాను, బీటెక్ ఎంబీఏనో ఎంసీఏనో చదువుకున్న పట్టాలు పట్టుకొని రోడ్డు ఎక్కుతాడు. కానీ ఎవడైనా ఆస్తులు నేసుకుని ఎవడు బయటికి ఎక్కడు. ఆస్తులు ఆయన కష్టపడి సంపాదించుకున్నాడేమో, అట్టెందుకు అనుకోవద్దు? సీఎం రాజకీయాల్లోనే ఉండి సంపాదించుకున్నాడేమో, అట్లెందుకు అనుకోవద్దు?
ఒక సీఎం శాలరీ ఎంత ఉంటుంది మేడం?
నాకేం తెలుసు, నీకే తెలుసు.
అంటే అన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి?
అన్ని వేల కోట్లు ఎందుకు వస్తాయా? ఏమైనా మాట్లాడదానికి కూడా ఒక ఇది ఉండాలయ్యా, మాట్లాడదానికి కూడా ఒక ఇది
లక్షల కోట్లు, వేల కోట్లు కాదు, లక్షల కోట్లు.
ఆయన ఆయననే నా ఆస్తే లక్షల కోట్లు ఉందని చంద్రబాబు నాయుడు గారే చెప్పారు.
ఉండాలయ్యా. మరి లక్షల కోట్లు ఉంటే పట్టుకో జనానికి పెడతాడేమో. ఆయనకున్నది ఒకటే కొడుకు, ఒకటే పెళ్ళం, ఒకటే ఇల్లు, తిరిగేది ఒకటే కారు.
జనాలు పెడితే ఇప్పటికే ఇంకా ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదంటున్నారు. ఇప్పటికి ఫీజులు డబ్బులు పడలేదు పిల్లలకి అంటున్నారు. ఆంధ్రాలో స్కూల్లో అయిపోయినాయి, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది, ఇప్పటికి డబ్బులు వేయలేదంట.
ఉమ్ ఉమ్ వేస్తాడేమో
ఇప్పుడు ఈ ఇయర్ కూడా అయిపోయాకంటారా? ఈ ఇయర్ కూడా అయిపోయాక
వేస్తాడేమో, ఎవరు చెప్పారు? వేస్తాడేమో, ఆగండి, కంగారేముంది దీనికి? ఇప్పుడు
మరి జగన్ అయితే అట్లా కాదు కదా, ఎప్పటికప్పుడు వేసేవాడు కదా.
మేడం, పబ్లికే కంగారు ఎందుకు వేస్తారులని వాళ్ళకి టైం ఇస్తే వాళ్ళు ఇంకింత టైం తీసుకుంటారు. పబ్లికే ఏదైతే హామీ ఇచ్చిరో ఆ హామీ ఖచ్చితంగా నెరవేర్చాలని
పబ్లిక్ అడగనప్పుడు మీకెందుకు సోషల్ మీడియా వాళ్ళకి తను కడుపు నొప్పి?
మేము కూడా పబ్లికే కదా మేడం, మేము కూడా వన్ ఆఫ్ the పబ్లికే కదా మేడం.
ఆ ఒక మాట చెప్పండి అయ్యా, నువ్వు పబ్లిక్ మీ పిల్లలు ఎవరైనా చదువుతున్నారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో?
జగన్ జగన్ రెండున్నర లక్షల జాబులు అని చెప్పి వాలంటీర్లకు ఇస్తే రెండున్నర లక్షల మందిని మేడం, రెండున్నర లక్షల వాలంటీర్లని తీసేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారా?
ఆ పబ్లిక్ లేదు కడుపులో నొప్పి, మీకెందుకు కడుపులో నొప్పి? వాలంటీర్లు ఏం చేశారు నీకేం తెలుసు?
కరోనాలో హెల్ప్ చేశారు, పేద ప్రజలు చచ్చిపోకుండా కాపాడారు.
చేశారు, ఎనభై మంది చేశారు, డెబ్బై ఐదు మంది ఏం చేశారు నీకేం తెలుసు?
ఇరవై మంది చేస్తే ఐదు కోట్ల జనాభా, ఆరు కోట్ల జనాభా ఎలా ఉంటారు?
పెన్షన్లు అన్నీ ఎగదెంగారు, పెన్షన్లు అన్నీ ఎగదెంగారు, మూడు నాలుగు కోట్లు ఎగరేసుకొని పోయారు.
నువ్వు పెన్షన్లు అంటది గొప్ప ఆడబెట్టు ఆడబెట్టు కెమెరా ఆడబెట్టు పెట్టు ఆడబెట్టు
మేము ఏడే ఉన్నాం, మాది ఆంధ్రానే.
రండి ఇక్కడ రండి మాట్లాడదాం, రండి రండి.
పెట్టు పెట్టు వచ్చాడు సపోర్టెడ్ గా వచ్చాడు, పెట్టు కెమెరా పెట్టు.
కోటి చుట్టూ ఇప్పుడు కొడుక్కి మూడు కోట్లు కారు కొంది, ఆడికి ఈడ్స్తుంటే పద్దెనిమిది సంవత్సరాలు. దాన్ని నువ్వు ఇచ్చావా చెప్తున్నారు.
ఆ చెప్పండి సమాధానం.
ఇది
ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ప్రతి పార్టీ ఇదే చెప్తా ఉంది. మళ్ళీ వాళ్ళని జైల్లో వేయకుండా వాళ్ళ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఒక కోటి సంపాదించుకుంటే ఆ కోటిని రిటర్న్ వసూలు చేయండి.
ఒకటే మాట అన్న, లాస్ట్ ఇయర్ అదే ఐదు సంవత్సరాలు జగన్ అన్న ఉన్నాడు కదా, ఇదంతా తెలిసి ఇన్ని కోట్లు దొబ్బాడు అని చెప్పేసి అన్నారు కదా, ఎవరిని? చంద్రబాబు నాయుడిని. స్టార్టింగ్ లెక్కినప్పుడు ఎందుకు వెళ్ళలేదన్న జైల్లో? మరి లాస్ట్ ఎలక్షన్ స్టార్ట్ అయ్యి ఒక ఆరు ఆరు నెలల ముందు ఎందుకు వేసాడు?
మళ్ళీ అదే
ఆయన సీఎం చేయడానికి చేశాడు.
డిస్క్వాలిఫై అవ్వాలి, డిస్క్వాలిఫై అవ్వాలండి.
చెప్ప ఇద్దరు పొలిటికల్ లీడర్స్ సేమ్. అక్కడ వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు సంపాదించుకుంటుంటారు, వీళ్ళ టైం వచ్చినప్పుడు వీళ్ళు సంపాదించుకుంటారు.
ఓకే, బాగానే ఉంది నువ్వు చెప్పింది.
సంపాదించుకుంటే న్యాయంగా సంపాదించుకుంటాయా?
ఆ సంపాదించుకున్న దానికి నీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయన్నా?
అన్యాయంగా సంపాదించుకుంటారు?
కాదు కాదు, ఆ సంపాదించ ఆ లేదు లేదు ఆ సంపాదించుకున్న దానికి నీ దగ్గర పిన్ టు పిన్ ప్రూఫ్ ఉందనుకో, నువ్వు కోర్టులో కేసు వేసినా తీసుకుంటారు కేసు తెలుసా?
అన్యాయంగా ఎలా సంపాదించుకుంటారు? అదే ఆ సింగపూర్ లో ఉన్నాయంటే తీసుకురమ్మని చెప్పాను అనుకున్న స్టేట్మెంట్ స్టేట్మెంట్ తీసుకురా బాబాయ్, సింగపూర్ వెళ్ళి చెప్తారు అక్కడ.
ఎందుకంటే నీ దగ్గర వీడియో ప్రూఫ్లు ఉన్నాయి కదా యూట్యూబ్ లో, మరి నువ్వు వేయొచ్చు కదా. ఇప్పుడు యూట్యూబ్ లో చెప్పే ప్రతి వాళ్ళు వంద చెప్తారన్నా. ఇదిగో నా ఇదేంటి ఆవిడెవరో యూట్యూబ్ లో మొన్న పెట్టిందంట కదా కుమారి అంటే, కుమారి అంటే లేపారు గాల్లో దేవుడి ఆవిడ ఇప్పుడు ఒక వీడియో రావట్లేదు. ఏం చేశారు మరి చెప్పు? మీరు చేసిన దెబ్బకి ఆవిడకి ఏం చేశారు అక్కడ IT వాళ్ళు రిటర్న్ చేసి మొత్తం పంపిస్తారు. ఆ నువ్వు రోజుకి యాభై వేలు సంపాదిస్తున్న దానివి నీకెందుకమ్మా రోడ్డు పక్కన షాప్ వెళ్ళి ఫైవ్ స్టార్ హోటల్లో తీసుకో, ఒక రూమ్ రెంట్కి తీసుకుని అక్కడ నీట్ గా పెట్టుకో, హోటల్ ఏసీ పెట్టుకుని తీసుకో, రోజుకి ఐదు వందలు కాదు ఒక్కొక్క ఫుడ్కి వెయ్యి రూపాయలు తీసుకొని పెట్టారు.
కడుపు మీద కొట్టారు.
ఏమైంది ఇప్పుడు? ఆవిడ రోడ్డు మీద అమ్ముకునేవాడు రోడ్డు మీద పోయింది పక్కన. అలాగే చాలా మంది వస్తున్నారు పోతున్నారు. దాని గురించి కాదన్నా, గవర్నమెంట్ ఎవరన్నా యాక్షన్ తీసుకోవాలంటే పక్కా ప్రూఫ్ ఉండాలి. ప్రూఫ్ లేనిది యాక్షన్ తీసుకోరు. నువ్వు నేను చెప్తే యాక్షన్ తీసుకుంటే ఇంకే కావాలంటే దా, నువ్వు నేను కోర్టులో కేసేద్దాం, అది ప్రూఫ్ ఒరిజినల్ అనుకో వాళ్ళని బొక్కలేస్తారు, తప్పు అనుకో మన ఇద్దరిని వేస్తారు.
ఇప్పుడు చెప్పు.
సో అయితే ఇప్పుడు జగన్ గారు అన్యాయంగా అక్రమ ఆస్తుల కేసులో జైలుకి వెళ్ళారు, అది ప్రూఫ్ కాలేదు. సో అది అంటే ఆయన ఏం అన్యాయంగా చేయలేదు, అక్రమ కేసులు అంటే అక్రమ ఆస్తులు లేవు అంటారా ఆయనకి?
ఎందుకు లేవు?
మరి లేదు జైలుకి వెళ్ళారు, ప్రూఫ్ ఓకే అవ్వాలి అంటే అది కన్ఫర్మ్ అవ్వలేదు కదా,
అవునన్నా, వంద
బెయిల్ మీద బయటకు వచ్చాడు, కన్ఫర్మ్ కాదు వచ్చింది.
ఎందుకు అవ్వలేదు అంటే మీరు ఇప్పుడు అన్నారు కదా.
వంద కోట్లు నేను ఖర్చు పెడితే సైడ్ లాంగ్వేజ్ లో సైడ్ తీసుకెళ్లి పాడు నొక్కుతారు. వంద కోట్లు ఖర్చు పెట్టినా అది కాదని అనుకుంటే ఏ మీడియా అన్నా సరే తీసుకెళ్లి పక్కన కూర్చోబెడతారు.
సో అదే టీడీపీ ప్రభుత్వం కూడా చేస్తుంది అంటారా?
అంతే మరి, తప్పే ఉందన్నా.
ఆయన కూడా డబ్బులు ఖర్చు పెట్టి బయటకు వస్తాం.
ఎవరిది ఎంత ఉంటే ఆడే బయటకు వస్తాడు, దాన్నే ఉంది. ఇప్పుడు స్టార్టింగ్ లో నువ్వు ఇదే అన్నారు, ఎందుకు వైఎస్ రాజశేఖర రెడ్డిని చంపేసింది రిలయన్స్ వాళ్ళు అని చెప్పేసి ఆంధ్ర మొత్తం బంకులన్నీ మూసి పారి నొక్కారు. ఆ ఏది ఫ్లైట్ చంపిన వాడికి డబ్బులు ఇచ్చారు అది ఇది అని చెప్పేసి మూడు నెలలు మూసారు, నాలుగు నెలలు మూసారు.
అవును,
వాడు ఏం చేశాడు, కోట్లో వంద కోట్లు ఎంత కట్టాడు, బయటకు వచ్చాడు, హ్యాపీగా తిరుగుతున్నాడు. ఇప్పుడు జీ అదేదో పేరు మార్చి హ్యాపీగా మళ్ళీ బంకులు రన్ చేసుకుంటున్నారు వేరే స్టేట్ లో.
అంటే మీరు ఇప్పుడు అన్నారు కదా ఏదైనా అన్యాయం జరిగితే కోర్టులో వేస్తే కోర్టే న్యాయం చేస్తుందని, మరి ఈ విషయాలు ఎందుకు న్యాయం చేయలేదు?
అవును అన్నా, న్యాయం చేస్తుంది డబ్బు,
అంటే డబ్బులు ఖర్చు పెడితే న్యాయం జరిగింది.
అంతే అంతే. మరి నువ్వు ఇప్పుడు కేసు వేసినా సరే నువ్వు పది లక్షలు ఎంత ఖర్చు పెడతావు, నీకు న్యాయం జరుగుతుంది.
అదే అంటు అదే అంటున్నాను, డబ్బు ఉంటే తమ్మిని బిమ్మి చేయొచ్చు, బిమ్మి డబ్బు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నోడు కూడా లేనోళ్ళగా రావచ్చు బయటికి.
చెయ్యొచ్చు, అది అది అందరికీ తెలిసిందే, అది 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 అందరికీ తెలిసిందేనన్నా. అన్నా ఇప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టావు, నీ దగ్గర ఒక కోటి రూపాయలు ఉందన్నా, ఆ చెప్పేది నాకు, నేను అడిగేది నాన్న, ఆ చెప్పేది నాన్న, చెప్పేది నువ్వు.
అందుకనే అందుకనే ఏ పార్టీ నాయకులైనా క్లీన్ చీట్ అనకండి, డబ్బులు పెట్టే బయటకు వస్తారు అంతే.
ఇప్పుడు నీ దగ్గర ఒక కోటి రూపాయలు ఉందన్న, వీళ్ళందరి దగ్గర ఎలా ఉందా, నీకు నైట్ నైట్ జాక్పాట్ తగిలి కోటి రూపాయలు ఉంది, నువ్వు ఛానల్ పెట్టి దిగుతావు, రెండో రోజు ఇక్కడికి వచ్చి నించుంటావు చెప్పు ఫస్ట్. అసలు నీ రేంజ్ మారిందంటే నీకు మారిపోయినట్టు కదా లెక్క, ఇంకా దానిలో ఏముంది తప్పాడా
ఇప్పుడు జాక్పాట్ తగలడం అనేది వేరు, అన్యాయంగా దోచుకోవడం అనేది వేరు కదా.
అన్న? రెండు జాక్పాట్లే, రెండు జాక్పాట్లే దొరకపోతే ఆడు కూడా జాక్పాట్ తగిలినట్టే కదా
ఇప్పుడు జాక్పాట్ తగిలింది, జాక్పాట్ తగిలిందంటే అది లీగల్ గా ఉంటది, అన్యాయంగా దోచుకునేదంటే ఇల్లీగల్ అవుతుంది కదా.
అన్న. జాక్పాట్ అన్యాయంగా దొరక అన్యాయంగా దోచుకునేవాడు దొరకనంత వరకు వాడికి జాక్పాట్ తగిలినట్టే. దొరికితేనే వాడు అన్యాయంగా దోచుకున్నాడు నీకు తెలుస్తుంది, తెలియకపోతే ఏం చెప్తావు, ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటావు నువ్వు, అంతే కదా డబ్బు.
అంతే కదా. నీకు బ్యాగ్ దొరికిందని నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. నెక్స్ట్ రోజు నువ్వు ముప్పై లక్షలు కార్ తీసుకొచ్చి ఇంటి ముందు పెడితే ఎ- కొనుక్కున్నాడో తగిలి ఎవడో ఇచ్చాడో అనుకుంటాం. కానీ నీకు బ్యాగ్ దొరికిందని నువ్వు చెప్తేనే కదా పోలీసులు వచ్చా నాలుగు తన్నులు అంతే ఈ బ్యాగ్ నాకు దొరికిందంటే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా బ్యాగ్ దొరికిందంటారా?
ఎందుకు దొరకలేదు? సీఎం అయ్యాడుగా, దొరికింది మరి, అంతే అంతే మరి.
జాక్పాట్ కొట్టాడు.
ఎవరైనా జాక్పాట్.
ఎవడికి వెళ్తే ఆడితే జాక్పాట్, అంతే కదా.
Okay right okay.